కలర్ ఫోటో 5th anniversary poster చేయించాను.
అద్దరిపోయింది.
ఏ చూడు బే,
ఏ ఓ చాలా బాగుంది బావా. బావా నాకు మన కలర్ ఫోటో 10 years యానివర్సరీకి ఒక ఐడియా వచ్చింది.
చెప్పు చెప్పు.
మన మోగ్లీ ట్రైలర్ని కలర్ ఫోటో 10 years anniversary పోస్టర్తో అటాచ్ చేసేద్దాం.
అదేంట్రా అంత మాట అన్నావు?
లేకపోతే కలర్ ఫోటో సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంటర్ చదువుతున్నాడు, ఇప్పుడు హీరో అయిపోయాడు. నువ్వు మాత్రం ఇంకా దాన్నే పట్టుకుని ఏలాడుతున్నావు. మన సినిమా కూడా వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది.
లగేజ్ గురు, నువ్వు నెల నెలకి ఒకసారి వస్తావు, మళ్ళీ దానివల్ల డేట్లు దొరకవు, దీనివల్లే కదా లాగ్.
ఇప్పుడు ఆ టాపిక్స్ అవన్నీ ఎందుకు కానీ ఒక అప్డేటు ఏదో ఒకటి వదలరా. పోనీ ఒక మంచి నవంబర్లో వదిలే సినిమా.
అదే మన యూట్యూబ్ వీడియోనా ఏంట్రా అప్లోడ్ కొట్టడానికి ఎన్ని వర్క్స్ ఉంటాయి?
Okay okay, let's do one thing. How about December?
December అయితే ఓకే, జీతాలు పడిన వెంటనే December 5th రా. 5th.
5th fix. మన సంక్రాంతికి ఏమైంది అంటే బాలయ్యబాబుతో కొట్టించుకోవాలని అంత సరదాగా ఉంటే చెప్పు, దాన్ని వేరేలా ప్లాన్.
ఓకే వద్దులే ఆగు, ఇంకో చూద్దాం. December 19th.
JAC గారు ఒప్పుకోరు.
జేసీ గారు జగదాంబ చౌదరి గారేనా?
రామచంద్ర జేమ్స్ కెమెరాన్ గారు.
ఆయన ఎవరు?
Is Avatar director, కొంచెం హాలీవుడ్ నాలెడ్జ్ తక్కువ, విలేజ్ బాయ్ కదా.
Oh shit man.
మరి నాలాంటి రూరల్ పీపుల్ కోసం, మాస్ వాళ్ళ కోసం ఒక సినిమా ఉంది, ఇంగ్లీష్ సినిమా బ్యాచ్ వాళ్ళ కోసం ఒక సినిమా ఉంది, మరి యూత్కి ఫ్యామిలీకి కూడా ఒక సినిమా కావాలిగా.
మరి అలాంటప్పుడు క్రిస్మస్కి చేద్దాం కదా.
It's a good idea.
Yeah.
ఒక పని చేద్దాం, క్రిస్మస్ వద్దు. Last time colour photo Prabhas అన్న బర్త్డేకి వచ్చినట్టు ఈసారి రజనీకాంత్ గారి బర్త్డే. ఎందుకు తెలుసా? December 25న వచ్చామనుకో క్రిస్మస్ ఒక్కటే ఉంది. అదే December 12 వచ్చామంటే
క్రిస్మస్ కూడా మనదే.
సో December 12.
Technically మన దగ్గర ఓన్లీ 60 days ఉన్నాయి ప్రమోషన్కి.
ఎస్.
దానికి ప్రమోషన్స్ ఎలా ఉండాలంటే
చెవులు మూసుకున్నా వినపడాలి, కళ్ళు మూసుకున్నా కనపడాలి. అది.
మొగ దెబ్బ.